కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల ముందు కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధతతో కూడిన రిజర్వేషన్లతో పాటు విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఆ రోజు రెండున్నర కోట్ల బీసీ ప్రజల అభిమానాన్ని చూరగొని ఆ రోజు అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు పరిస్థితులను బట్టి చూస్తే మేము పార్టీ తరఫుకెళ్ళి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని ఈ వన్ వీక్ లోపలనే ఎన్నికల షెడ్యూల్ ఇచ్చే విధంగా ముందుకెళ్తుందని మేము బీసీ సమాజ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకొరకంటే మేము తమిళనాడు తరహాలో చట్టబద్ధత కావాలని దాదాపు రెండు సంవత్సరాల నుంచి నిరసన దీక్షలు దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు మృదుతంగా ఉధృతంగా తమ తమ పంతాలో చేస్తే ఆ రోజు తలొగ్గి సమగ్ర కులగణన చేసి దాన్ని ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి తొమ్మిదవ జీవో తెచ్చి రాష్ట్రపతి గవర్నర్ గారికి పంపి, తదనంతరం రాష్ట్రపతికి పంపి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేసి రకరకాలుగా చేసి ఈ రోజు మళ్ళీ అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ మేము పార్టీ తరఫుకి నలభై రెండు శాతం ఇస్తామని మాత్రం మేము తీవ్రంగా మరోసారి వ్యతిరేకిస్తున్నాం. ఎందుకొరకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే స్పష్టంగా ఆ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగ అవకాశాలు అని చెప్పి ఈ రోజు వరకు ఆ వైపుగా ప్రయత్నం చేయకుండా ముందుకు పోతుంది. మేము ఏమంటామంటే మీరు నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికలకు మాత్రం ఇది అడ్డొస్తే మేము విద్యా ఉద్యోగాల అవకాశాలు ఎన్నిక ఏమవుతుంది మీకు అంటే మీకు స్పష్టంగా మాకు అర్థమైందంటే బీసీ సమాజానికి మీకు చిత్తశుద్ధి లేదని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకొరకంటే మీకు లీగల్గా ఏదైతే సమస్యలు ఇస్తామని నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికలు పక్కన పెట్టినప్పుడు మీరు విద్యా ఉద్యోగాలు ఎందుకు ఇవ్వట్లేదు? బడ్జెట్లో ప్రతి సంవత్సరం దాదాపు పదివేల కోట్ల బడ్జెట్ రిలీజ్ చేస్తా ఉన్న పార్టీ ఎందుకు ఈరోజు బీసీలకు బడ్జెట్ కేటాయిస్తారు? తదనంతరం గౌడ సామాజిక వర్గానికి రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. మీరు ఏదైతే కార్పొరేషన్ చైర్మన్లో ఈరోజు దాదాపు ఎయిటీ పర్సెంట్ మీ అగ్రవర్ణాల వాళ్ళే ఉన్నారు. ఎందుకు బీసీలకు మీరు దాన్ని నలభై రెండు శాతం బీసీలో కానీ ఎందుకు ఇవ్వట్లేదు? మంత్రిమండలిలో సరైన ప్రాతినిధ్యం లేదు. ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే మీరు ఖచ్చితంగా బీసీలను మరోసారి మోసం చేసి మీరు అధికారంలోకి రావడానికి ఒక కొత్త కొత్త ఎత్తుగడగా ఆ రోజు అయినట్లు మేము భావిస్తున్నాం. ఎందుకొరకంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రిజర్వేషన్ తగ్గించి వాళ్ళు ఆ రోజు ఎన్నికలకు పోవడం జరిగింది. మీరు మళ్ళీ అదే పంతాలో ఈరోజు ముందుకెళ్తూ మళ్ళీ బీసీలను మరోసారి మోసం చేసేందుకే అనేది మేము ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, మీరు కనుక అఖిల పక్షాన్ని తీసుకొని వెళ్ళి నెక్స్ట్ మంత్లోనే ఈరోజు శీతాకాల సమావేశాలు పార్లమెంట్ సెషన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు మేము ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఏదైతే ఎన్నికల హామీగా ఆ రోజు స్పష్టంగా చెప్పినో దాన్ని మీరు అఖిలపక్షాన్ని తీసుకుని ఢిల్లీ స్థాయిలో మీరు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే తప్ప ఈ రోజు దానికి నలభై రెండు శాతం బిల్లుకు చట్టబద్ధత ఉందని మాత్రం మేము మేము అంటే మాకు అనిపిస్తుంది. కాబట్టి మేము ఒక్కటే చెప్తున్నాం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి మిగతా పార్టీలకు కూడా, ఎందుకంటే మీరు అందరూ చిత్తశుద్ధితో ముందుకెళ్తే తప్ప ఇది సాధ్యం కాదు. ఎందుకంటే తమిళనాడు ప్రభుత్వం మన పక్కన రాష్ట్రాన్ని చూసినాం, వాళ్ళు దాదాపు ఒక మూడు నాలుగు నెలలు ఢిల్లీ స్థాయిలో ఉద్యమాలు చేసి సాధించుకున్నారు. మీరు అదే పంత ఎందుకు ఓట్లేదు కాంగ్రెస్ పార్టీ అని అడుగుతున్నారు. మీరు ఈరోజు ఇండియా కూటమిగా పార్లమెంట్లో ఎందుకు మీరు ఈ రోజు వరకు తెలంగాణకు సంబంధించిన ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ గురించి ఎందుకు మీరు పోరాటం లేదు? అన్ని పక్కన పెట్టేసి మీరు కనుక పార్టీ పరంగా కనుక రేపు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామంటే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలకు మళ్ళీ మొదలవుతాయి. మీరు తగిన ఆ ఎన్నికల్లో మీకు తగిన గుణపాఠం చెప్పేందుకు ఈరోజు బీసీ సమాజం మొత్తం సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఈరోజు మీరు బీసీలను మరో రకంగా మోసం చేయడానికే ఈ రకంగా ముందుకెళ్తున్నట్టు మాకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకొరకంటే పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీరు గద్దె దించి మీరు అధికారానికి రావడానికి ఒక బీసీ ఆయుధాన్ని మీరు వాడుకున్నట్లుగా ఈరోజు బీసీ సమాజం మొత్తం భావిస్తుంది. మేము ఒకటే అంటున్నాం, రేపు శీతాకాల సమావేశంలో మీరు ఖచ్చితంగా అన్ని పార్టీలను తీసుకొని వెళ్ళి పార్లమెంట్లో స్తంభింపజేస్తే తప్ప దీనికి చట్టబద్ధత రాదు. మీరు ఈ ఈ ప్రయత్నంలో మీరు ముందుకెళ్తే పూర్తి స్థాయిలో ఈరోజు బీసీ సమాజం మొత్తం, బీసీ సంఘాల మద్దతు మొత్తం మీకు ఉంటుందని తెలియజేస్తూ, ఇంకొకటి ప్రధానంగా మీకు ఏంటంటే మీరు ఆ రోజు జంతర్ మంతర్ దీక్ష చేసిన దగ్గర కానీ మీ నాయకులు కానీ ఎవరు రావట్లేదు. ఈ విషయంలో కూడా ఈరోజు బీసీ సమాజం కొద్దిగా అనుమానం వ్యక్తం చేస్తుంది. ఇటువంటి అనుమానాలకు తావు లేకుండా మీరు బీసీలకు చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే విధంగా ఎక్కడ కూడా ఈరోజు అది వీగిపోకుండా ఉండేందుకు ఉండే రకంగా మీరు ప్రయత్నం చేసి ముందుకు వెళ్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇంకొకటి మీరు ప్రధానంగా ఏంటంటే కేంద్ర గ్రాంట్స్ గ్రామ పంచాయతీలకి అయితే నిధులు వస్తున్నావో అవన్నీ వెనక్కి పోయే ప్రమాదం ఉంది. దాదాపు మూడు వేల కోట్ల వరకు ఇబ్బందులు అవుతామని చెప్పి మీరు రోజు చెప్తున్నారు. ఎందుకంటే మేము రెండున్నర కోట్ల బీసీ ప్రజలను గురించి మీరు ఆలోచించట్లేదు, కానీ ఆ మూడు కోట్ల బడ్జెట్ గురించి ఆలోచిస్తున్నారు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి మీరు ఎన్నికలు పెట్టకుండా కాలయాపన చేస్తూ ఈ రోజు ఇంకొక రెండు నెలలు అయితే మీరు కోర్టు నుంచి కూడా మనకు రావాల్సిన అవకాశం ఉంది. ఆ తీర్పు ఏమొస్తుందో తెలియదు. ఇంత హడావుడిగా ఈరోజు ఎన్నికలు వచ్చిన అవసరం ఏమొచ్చిందో ఈరోజు మీరు బీసీ సమాజానికి చెప్పాలి. కాబట్టి మేము మరొకసారి బీసీ సమాజం తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు సమగ్ర కులగణన ఏదైతే రిపోర్ట్లు అన్ని బేస్ చేసుకొని మీరు గతంలో ప్రయత్నం చేసిండ్రో ఆ వైపుగా ఈరోజు అఖిలపక్షం తీసుకుని వెళ్ళి పార్లమెంట్ లో మీ వైపుగా మీరు ప్రయత్నాలు చేసి రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టే విధంగా మీరు ప్రయత్నం చేయండి. దానికి సంపూర్ణంగా అన్ని బీసీ సంఘాలది బీసీ సమాజ మద్దతు మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.